Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తు ఉన్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు please please like, share and subscribe to our channel. And పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని అస్సలు కొట్టడం మర్చిపోకండి. అండ్ స్పెషల్ విషయానికి వస్తే ఈరోజు మన స్పెషల్ రెసిపీ kakarakaya masala curry అండి. కాకరకాయ అనగానే చాలామంది భయపడతారు కదా, బట్ నేను చెప్పినట్టు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఖచ్చితంగా చెప్పగలను, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అస్సలు చేదనిపించదు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మరి ఈ మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కర్రీని అస్సలు మిస్ అవ్వరు కాబట్టి let's start the process. First అయితే మనం కాకరకాయని హాఫ్ కిలో కావాలా, పావు కిలో కావాలా, ఎన్ని కావాలంటే అన్నీ నీట్గా వాటర్లో వేసేసుకొని మంచిగా వాష్ చేసేసుకొని తీసుకోండి. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా రౌండ్గా కట్ చేసేసుకోండి. అండ్ అన్నీ ఒకే సైజులో ఉండేలా కట్ చేసేసుకోండి, ఎందుకంటే మనం ఫ్రై చేసేసుకున్నప్పుడు అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. సో అందుకని చెప్పి అన్నీ ఒకేలా కట్ చేసేసుకోండి, మరీ థిక్గా వద్దు అలానే మరీ థిన్గా వద్దు అనమాట. సో ఈ సైజులో కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ నా చిట్టి తల్లి కాస్త అల్లరి చేసేస్తుంది అనమాట, నేను చూపిస్తా అంటే తను కూడా చూపిస్తుందంట. అండ్ ఇక్కడ చూడండి, అన్నీ ఒకే సైజులో కట్ చేసేసుకున్నా కదా. అండ్ ఈ మిడిల్లో ఉన్న వైట్ పార్ట్ని అయితే తీసేసుకుందామండి. సో అప్పుడే మనకి కాకరకాయలోని చేదు ఇంకాస్త తగ్గుతుంది అనమాట. సో లోపల ఉన్న వైట్ని తీసేసిన తర్వాత మన కాకరకాయ పీసెస్ అన్నవి ఇట్లా అయితే రెడీ అయిపోయినాయి. అండ్ చూస్తున్నారు కదా, అన్నీ ఈవెన్గా చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. సో ఇంకాస్త చేదుని తగ్గించాలి అనుకుంటున్నారా? సో దానికోసం మనం ఇందులో కాస్త సాల్ట్ అట్లనే చిటికెడంతా పసుపు వేసుకొని జస్ట్ 2 to 5 minutes పాటు మనం వెయిట్ చేయాలండి. సో అప్పుడు ఈ పసుపు సాల్ట్ వల్ల మనకి కాకరకాయలోని చేదంతా కిందకి దిగిపోతుంది అనమాట. సో మనం ఒకసారి ఇలా కలిపేసుకొని జస్ట్ 5 మినిట్స్ పాటు వెయిట్ చేస్తే మనకి కాకరకాయలోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. సో అప్పుడు మనం ఏం చేయాలంటే చక్కగా వీటిని తీసేసుకొని ఇట్లా నేను చూపిస్తున్నట్టుగా ఒక్కసారి ఇలా పిండేసుకోండి, దాంట్లోని చేదు రసం అంతా కిందకి కారిపోతుంది అనమాట. సో ఈ పీసెస్ అన్నింటినీ అట్లనే చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. సో ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత కాస్త ఆయిల్ ఎక్కువగానే వేసేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని మనం ఆల్రెడీ చేదు రసాన్ని తీసేసిన ఈ పీసెస్ని కడాయిలో యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని జస్ట్ 4 to 5 minutes పాటు మనం ఫ్రై చేసేసుకుంటే ఇవి మంచిగా ఫ్రై అవుతాయండి. సో లోలోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి ఈ పీసెస్ అనేవి మాడిపోతాయి కానీ ఫ్రై అవ్వవు అనమాట. సో అందుకని చెప్పి లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి జస్ట్ 4 to 5 minutes పాటు వెయిట్ చేస్తే మనకి ఈ పీసెస్ అన్నీ నీట్గా ఫ్రై అవుతాయి ఈవెన్గా. సో ఈలోగా మనం మసాలా కోసం అయితే ఐటమ్స్ రెడీ చేసుకోవాలి కదా. సో మిక్సీ జార్ అయితే తీసేసుకొని 4 నుంచి 5 చిన్న చిన్న ఆనియన్స్ని చక్కగా పీల్ ఆఫ్ చేసేసి పీసెస్గా చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాము. అట్లనే 3 నుంచి 4 మీడియం సైజు టమాటోలను కూడా వేసుకుందామండి. సో ఈ టమాటో వల్లే మనకి చేదునైతే తగ్గించుకోవచ్చు. అండ్ దీంట్లోనికి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా కారం, చిటికెడంతా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ 1 స్పూన్ వరకు గరం మసాలా కూడా యాడ్ చేసేసుకొని ఫైన్ పేస్ట్లో అయితే కొట్టేసుకోండి. సో పేస్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. సో దీన్ని అయితే ఇప్పుడు సైడ్కి పెట్టేసుకొని ఇప్పుడు మనం ఈ కాకరకాయ పీసెస్ని అయితే చూద్దాము. అండ్ మూత తీసి చూడంగానే చూడండి, మనకి కాకరకాయ పీసెస్ అనేవి ఈవెన్గా నీట్గా ఫ్రై అయిపోయినాయి. మీకు కావాలి అనుకుంటే ఇంకా బ్రౌన్ కలర్ షేడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసేసుకోవచ్చు. బట్ అప్పుడు మనకి టేస్ట్ అనేది అస్సలు అనిపించదు అనమాట. సో అందుకని చెప్పి నేను ఈ మాత్రం ఫ్రై చేసేసుకొని దీన్ని అయితే సైడ్ తీసేసుకుంటున్నాను. సో దీన్ని కడాయి నుంచి సపరేట్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఒక బౌల్లోనికి అయితే తీసేసుకున్నాను. సో ఇప్పుడు రిమైనింగ్ ఉన్న కడాయిలో ఇంకాస్త ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు జీరా అయితే యాడ్ చేసేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత 4 పచ్చిమిర్చిల్ని పొడుగ్గా కట్ చేసి వేసుకుంటున్నాను. దాంట్లోనికే పచ్చి కరివేపాకు కూడా కాస్త వేసేసుకొని వీటన్నింటిని కాస్త ఫ్రై అవ్వనిచ్చి దీంట్లోనికి కాస్త పచ్చి శనగపప్పును కూడా వేసేసుకుందామండి. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పి 1 స్పూన్ వరకు శనగపప్పును కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. సో ఇవన్నీ నీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ టొమాటో మసాలా పేస్ట్ని ఈ కడాయిలోనికి యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలిసేలాగైతే కలిపేసుకోవాలండి. అండ్ మనం పేస్ట్ యాడ్ చేసిన తర్వాత అట్లా వదిలేకుండా ఇట్లా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఈ పేస్ట్ అనేది కడాయికి అంటుకుపోయి మొత్తం మాడిపోతూ ఉంటుంది అనమాట. సో నీట్గా కలిపేసుకోవాలి. అండ్ కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 3 to 4 minutes పాటు వెయిట్ చేస్తే ఇందులోని వాటర్ అంతా ఇంకిపోయి మనకి పైకి ఆయిల్ అయితే తేలుతుంది. చూడండి, మనం మూత పెట్టుకున్న 3 to 4 minutes తర్వాత చూడండి ఆయిల్ అనేది పైకి తేలిపోయి మనకి ఈ మసాలా పేస్ట్ అనేది నీట్గా కుక్ అయిపోయి ఫ్రై అయిపోయిందండి. సో ఇప్పుడు ఇంకొకసారి నీట్గా కలిపేసుకొని మనం ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్న కాకరకాయ పీసెస్ని అయితే దీంట్లో యాడ్ చేసేసుకొని వీటన్నింటినీ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. సో కాకరకాయ పీసులు ఈ మసాలా పేస్ట్లోనికి మంచిగా కలిసిపోయేలాగైతే కలుపుకోవాలండి. అండ్ ఎంత మంచిగా కలిపేసుకుంటే అంత బాగా ఈ మసాలా పేస్ట్ అనేది కాకరకాయ పీసెస్కి అయితే నీట్గా పడుతుంది. అండ్ చూడండి, నీట్గా అంతా కలిపేసుకున్న తర్వాత ఇంకొకసారి మూత పెట్టేసుకొని 2 మినిట్స్ పాటు వెయిట్ చేస్తే సరిపోతుంది. మనకి టేస్టీ టేస్టీగా kakarakaya masala curry అయితే రెడీ అయిపోతుంది. నిజంగా చెప్తున్నా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి, అస్సలు చేదుగా అనిపించదు. అండ్ చేదుగా రాకుండా ఉండాలంటే ఆల్రెడీ చెప్పాను కదా, పీసెస్ని మనం కాస్త సాల్ట్ అండ్ పసుపు వేసుకొని 2 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత దాంట్లోని వాటర్ పిండేసుకుంటే మనకి మ్యాక్సిమం చేదు తగ్గిపోతుంది. అండ్ ఇట్లా ఆనియన్ టమాటో పేస్ట్ యాడ్ చేసేసుకుంటే ఇంకాస్త చేదు అయితే తగ్గిపోతుంది.
సో చూసారు కదా, ఇంత సింపుల్గా మనం టేస్టీ టేస్టీగా కాకరకాయ మసాలా కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు, అస్సలు చేదు లేకుండా. అండ్ kakarakaya curry అంటేనే ఆమడ దూరం పరుగులు తీసే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు నేను చెప్పినట్టు ఒక్కసారి ఇలా ట్రై చేస్తే. సో తప్పకుండా మీరైతే ట్రై చేస్తారు కదా. కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి టేస్ట్ అనేది ఎట్లా వచ్చిందో. Thank you for watching and please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs.